హల్లెలూయా. క్రీస్తు యేసునందు మనలను అతి మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. ఈ దినాన జ్యేష్ఠత్వం యొక్క గొప్పతనము, ఇస్సాకు రిబ్కా దంపతులను దేవాతి దేవుడు ఆశీర్వదించి ఇరువురు బిడ్డల్ని గర్భఫలాన్ని అనుగ్రహింపచేసి ఉన్నాడు. ఇస్సాకు రిబ్కా జీవితంలో వారి బిడ్డల పట్ల దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ప్రణాళిక ఏ విధంగా నెరవేర్చబడింది, జ్యేష్ఠత్వమును ఏశావు ఏ విధంగా కోల్పోయాడు, లేకపోతే యాకోబు నిజంగానే ఏశావును మోసం చేశాడా, స్వయంకృత అపరాధం వల్లే ఏశావు జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడా అనే దాని గురించి మనము వాక్యానుసారంగా ధ్యానం చేద్దాము. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమ నమ్మకము కలిగిన మా కన్న తండ్రి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఘనతకారకుడా, మా గొప్ప దేవానికి వందనాలు. మీ సజీవమైన వాక్- వాక్కులతో ప్రభువా నాతో మాతో సూటిగా ముఖాంతరంలో నుంచి మీరు మాట్లాడండి. వాక్యానుసారమైన జీవితము నాకు మాకు మీరు దయచేయమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అబ్రహాము కుమారుడు ఇస్సాకు. ఇస్సాకు గురించి అబ్రహాము గారితో ఒక ప్రవచనం. ఇసుక రేణువుల కంటే విస్తారముగా నీ యొక్క సంతానాన్ని నేను అభివృద్ధి పరుస్తానని, ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తానని, నీవు ఎవరిని ఆశీర్వదిస్తే నేను వారిని ఆశీర్వదిస్తాను, ఎవరిని నేను శపిస్తే నీవు వారిని నేను శపిస్తానని డెబ్బై ఐదో ఏట అబ్రహాము గారితో తండ్రి మాట్లాడి ఉన్నాడు. దానికి ఒక షరతు ఏమిటంటే, నిన్ను ఆశీర్వదించడానికి ముందు నేను చూపించు దేశానికి ఉన్న పాటున నీవు వెళ్ళిపోవాలి. డెబ్బై ఐదో ఏట దేవుని యొక్క పిలుపుకు లోబడినటువంటి అబ్రహాము సమస్తాన్ని విడిచిపెట్టి తన భార్యను తీసుకుని దేవుని యొక్క చిత్తానుసారంగా తన జీవన విధానము కొనసాగించిన పరిస్థితి. అయితే చెప్పిన రీతిగానే ఒక వాగ్దాన పుత్రుని ఇస్తానన్నాడు. వందో ఏట శరీరము ఉడికిపోయిన తరువాత ఒక ఆశ్చర్యమైన కార్యము వారి పట్ల చేసి ఉన్నాడు. ఏ ఒక పరీక్ష, నాకంటే అమితంగా కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడా? ఒక విశ్వాస పరీక్షలో విజయాన్ని పొందుకున్నాడు అబ్రహాము గారు. అతన్ని బట్టి ఒక ప్రవచనం ఏమిటంటే, నేను ఏ విధంగా ఆశీర్వదిస్తాను అంటే అది నీ ఊహకు అందనటువంటి ఆశీర్వాదం. భూమి మీద సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఆశీర్వదిస్తాను. దానికంటే గొప్ప ఆశీర్వాదం ఉండదు కదా. ఇస్సాకు గారి పట్ల, తన భార్య అయినటువంటి రిబ్కా పట్ల కూడా ఒక మంచి ప్రణాళిక దేవాతి దేవుడు కలిగి ఉన్నాడు. రిబ్కాని అయితే ఎలియాజరును పంపించిన తరువాత ఎలియాజరు చేత పరిశుద్ధాత్మ దేవుడు ఒక గొప్ప సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. రిబ్కాను బట్టి ఈమె ఏ పురుషుణ్ణి ఎరిగినటువంటి కన్యక అని ఇస్సాకు తన తరతరములు ఆశీర్వదిస్తాడు. మరి రిబ్కా పట్ల కూడా వివాహము కాకముందే ఒక ప్రవచనము, వేవేలకు నీవు తల్లి వగుదువు గాక కదా. జ్యేష్ఠుడు ఏశావు, కనిష్ఠుడు యాకోబు కదా. వీరు ఇరువురు కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ప్రేమించారు కదా. వారి ప్రేమలోనే స్వార్థం కనిపిస్తుంది కాబట్టే ఆ అన్నదమ్ములలో కూడా అపోహలు వచ్చినాయని అనుకుంటూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఇస్సాకును బట్టి ఒక ప్రవచనము వివాహము కాకముందే పరిశుద్ధాత్మ దేవుడు ఎలియాజరు ద్వారా తెలియపరచబడ్డాడు కదా. అయితే ఆ ప్రవచనం నెరవేర్చబడడానికి చాలా సంవత్సరాలు పట్టింది. అందుకని పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు ఆది కాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకున్నారు.
గొడ్రాలు కనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
ఎవరు వేడుకున్నారంటే ఇరవై వచనం చదవండి.
యెహోవా ఇస్సాకు పద్దనరాములో సిరియావాడైన బెతూయేలు కుమార్తె సిరియావాడైన లాబాను సహోదరియైన లాబాను
ఇస్సాకు పద్దనారములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెను ఆ సిరియు సిరియావాడైన లాబాను, ఎవరండి? ఎవరు సహోదరి? లాబాను సహోదరి అయిన రిబ్కాను పెళ్లి చేసుకునినప్పుడు నలభై సంవత్సరములు గలవాడు. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాకు ప్రార్థన చేశాడు.
యెహోవాను వేడుకొనెను.
ఇస్సాకు ప్రార్థన చేశాడు. యెహోవా అతను ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయిను.
ఆయన
కుమారుడు ఎడల దేవుని యొక్క ప్రవచనం ముందుగానే తెలియపరచబడింది. ఆ కింద వచనంలో ఆమె గర్భములో శిశువులు ఒకరితోనొకడు పెనుగులాడుచున్నారంట.
పెనుగులాట
అంతేకాకుండా చూడండి ఇరవై ఆరవ వచనము, అతని సహోదరుడు బయటికి వచ్చి బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమెను పట్టుకుని ఉండెను గనుక అతనికి యాకోబు దేన్ని పట్టుకున్నాడంట?
అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను. ఏశావు
ఏశావు పుట్టిన కొన్ని గడియలలో యాకోబు పుట్టాలి కదా. ఏశావు ఆ గర్భము నుంచి బయటికి వచ్చిన మరుక్షణాన్ని, అంటే క్షణము కూడా లేదు, క్షణపాటైనా కూడా లేదు అక్కడ జరిగి. ఏంటి? మడిమను పట్టుకుని వెను వెంటనే ఏశావుతో పాటు ఎవరు వచ్చారంట?
యాకోబు.
పెనుగులాట జరుగుతూ ఉందంతా. ఎక్కడ? గర్భములో ఉన్నప్పుడే అన్నదమ్ముళ్ళ మధ్య ఒక పెనుగులాట. ఈ పెనుగులాట గురించి పరమ తండ్రి ముందుగానే పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఏమిటంటే చూడండి ఇరవై మూడవ వచనంలో, రెండు జనములు నీ గర్భములో కలవు. రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును. ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండెను. పెద్దవాడు చిన్నవానికి. ఈ ప్రవచనం పరిశుద్ధాత్మ దేవుడే చెప్తూ ఉన్నాడు. ఎవరు? తల్లిదండ్రులు చెప్పడం లేదండి. తల్లిదండ్రులు వారి యొక్క కుమారుల గురించి సాక్ష్యం ఇవ్వడం లేదు. ఎవరు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు? ముందుగానే వారి పుట్టుకకు నుంచి ఒక ప్రణాళిక దేవునికి ముందుగానే తెలుసు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఇస్సాకు అనగా అర్థం ఏంటి? నవ్వు, లేకపోతే సిరి అని అర్థము. రిబ్కా అనగా అర్థము కట్టుట లేక ఉచ్చుతాడు. ఏంటండి? రిబ్కా అనగా అర్థము కట్టుట లేక ఉచ్చుతాడు అని అర్థము. అదేవిధంగా పుట్టినటువంటి ఏశావు గురించి ఏశావు అనగా అర్థము రోమము లేక ఎర్రని అని అర్థము. ఏంటండి అర్థము? ఏశావు అనే మాటకు రోమము లేక ఎర్రని అని అర్థము. యాకోబు అనే మాటకు అర్థము మోసగాడు లేక మడిమెను పట్టుకొనని వాడు అని అర్థము. ఈ యొక్క జ్యేష్ఠత్వం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? జ్యేష్ఠత్వం యొక్క గొప్పతనము లేకపోతే ఆశీర్వాదం ఏంటి అనేది మనం చూస్తున్నాం. భౌతిక పరమైన జ్యేష్ఠత్వము ఆశీర్వాదం గురించి మనం చూద్దాము. చూడండి, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము.
ద్వేషింప
జ్యేష్ఠులు ఏ విధంగా ఆశీర్వాదానికి యోగ్యులుగా ఎంచబడతారు అనేది మోషే పంచకాండాలలో ద్వితీయోపదేశ కాండము ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనము.
ద్వేష ద్వేషింపబడిన దాని కుమారునికి
ఆ చదవమ్మ. ఆ ద్వేషింపబడిన దాని కుమారునికి
తండ్రి తన ఆస్తి అంతటిలో
తండ్రి తన ఆస్తి అంతటిలో ఆ రెట్టింపు భాగం అంటే ఏంటి?
రెట్టింపు భాగమిచ్చి.
రెండు పాళ్ళు ఆశీర్వాదం అని అర్థము కదా. ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు, ఆ నీవు ఏలికవయుందువు, నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు, నిన్ను శపింపబడిన వారు శపింపబడుదురు, దీవించు వారిని ఆ దీవింపబడుదురు గాక.
జనములు నీకు సాగిలపడుదురు. నీ బంధుజనులకు నీవు ఏలికవై ఉండుము. నీ తల్లిపుత్రులు నీకు సాగిలపడుదురు. నిన్ను శపించువారు శపింపబడుదురు, వారు దీవింపబడుదురు.
అంటే ఏం చెప్తున్నారంటే నీవు ఆశీర్వాదకర్తగా ఉంటావు. ఇప్పుడు మన కుటుంబంలో మన కుటుంబంలో పెద్ద కుమారుడు ఉంటారు, చిన్న కుమారుడు, లేకపోతే పెద్ద కుమార్తె ఉంటుంది, చిన్న కుమార్తె కదా. ఆ కుటుంబానికే ఒక యాజకుడుగా జ్యేష్ఠుడిని నియమించాడు దేవాతి దేవుడు. సంఘానికి యాజకుడిగా ఒక సేవకుని ఏ విధంగా అభిషక్తుని ఏర్పాటు చేశాడో అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబానికి ఒక యాజకుడు ఉన్నాడు, తన భర్త. అదేవిధంగా తల్లిదండ్రులకు బిడ్డలు పెద్ద కుమారుడు కావచ్చు, పెద్ద కుమారుడు, వీరు జ్యేష్ఠులు. జ్యేష్ఠుల పట్ల ఒక మంచి ప్రణాళిక దేవాతి దేవుడు కలిగి ఉన్నాడు. ఆది కాండము ముప్పై ఆరవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
ఏశావు తన భార్యలను,
ఏశావు తన భార్యలను, తన కుమారులను, తన కుమార్తెలను, తన ఇంటి వారినంతటినీ, తన మందలను, తన సమస్త పశువులను ఆ కనాను దేశములో
తన కుమారులను, తన కుమార్తెలను, తన ఇంటి వారినందరినీ, తన మందలను, తన సమస్త పశువులను, తాను కనాను దేశంలో సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని
సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని తన తమ్ముడైన యాకోబు ఎదుట ఉండి
తన తమ్ముడైన యాకోబు ఎదుట నుండి ఉండి మరి ఒక దేశమునకు వెళ్ళిపోయెను.
ఆ మరి యొక్క దేశమునకు వెళ్ళిపోయెను.
వారు విస్తారమైన
వారు విస్తారమైన సంపద గలవారు గనుక వారు కలిసి నివసింపలేకపోయిరి.
సంపద గలవారు గనుక వారు కలిసి నివసింపలేకపోయిరి. వారి పశువులు విశేషమై ఉన్నందున పరదేశులై ఉండిన భూమి
వారి పశువులు విశేషమై ఉన్నందున పరదేశులయున్న భూమి ఆ ఏంటండి, పరదేశులయున్న భూమి వారిని భరించలేకపోయినంట.
వారిని భరింపలేకపోయెను.
అంటే అంత విస్తారమైన భూమితో వారి యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా నింపబడి ఉన్నాయి. యాకోబు మాత్రమే ఆశీర్వాదం పొందుకోవడం కాదు, ఏశావు కూడా ఆశీర్వాదానికి యోగ్యుడిగా ఎంచబడ్డాడంట. ఎంత యోగ్యుడిగా ఎంచబడ్డాడట? వారి ఆశీర్వాదాలు భౌతికమైన పరమైన ఆశీర్వాదాల బట్టంట భూమి వారిని భరించలేకపోయిందంట. అంత గొప్ప ఆశీర్వాదాలతో జ్యేష్ఠుడైనటువంటి ఏశావుని దేవాది దేవుడు ఆశీర్వదించాడు. భౌతికపరమైన ఆశీర్వాదాలు ఏ విధంగా ఏశావు పొందుకున్నాడో మనం చూస్తూ ఉన్నాం కదా. ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాల గురించి కూడా మనం చూద్దాము. తర్వాత జ్యేష్ఠత్వాన్ని ఏశావు ఏ విధంగా కోల్పోయాడు అనే దాని గురించి కూడా మనం చూద్దాము. చూడండి, ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము.
నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకును అనుగ్రహించిన అబ్రహామునకు
ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును ఎవరికి అనుగ్రహించిన? అబ్రహామునకు అనుగ్రహించిన ఆ చాలు.
ఆశీర్వాదమును దయ
ఎప్పుడు అనుగ్రహించాడు? ఆ పన్నెండవ అధ్యాయం ఇందాక మనం చదివాం కదా, నేను చూపించు దేశానికి వెళితే భూమి మీద సమస్త జనముల కంటే విస్తారంగా నీకు ఆశీర్వాదాలు నీ పట్ల నేను కృమ్మరింప చేస్తాను. తన తరతరములు అందరూ కూడా దీవింపబడతారు. తన తరం నుంచి వచ్చినటువంటి కుమారుడు ఎవరండి? ఏశావు, యాకోబు. వారి జీవితాలలో కూడా ఆ ప్రవచనము నెరవేర్చబడింది. ఏశావు జ్యేష్ఠత్వాన్ని ఏ విధంగా కోల్పోయాడు అనే దాని గురించి మనం చూస్తూ ఉన్నప్పుడు, ఏశావు వేటగాడు. ఏంటండి వేటగాడు? అతడు అడవిలో చూస్తూ ఉన్నప్పుడు చాలా బలమైనటువంటి క్రొవ్వినటువంటి గొర్రెల మేకల మందలను వాటిని వధించి మంచి ఆహారం సిద్ధపరిచి తన తండ్రికు మంచి ఆహారము ఏర్పాటు చేసేటటువంటి వ్యక్తి ఏశావు. అదేవిధంగా యాకోబు గురించి, అతని గురించి ఒక సాధు అని మాట్లాడుచూ ఉంది పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో. చూడండి, ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము.
ఆ చిన్న వాడు ఎదిగినప్పుడు ఏశావు వేటయందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను.
ఆ చిన్నవాడు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను.
యాకోబు సాధువై గుడారములో నివసించుచుండెను.
యాకోబు సాధువై గుడారములో నివసించుచున్నాడు. సాధువు అంట. ఈ సాధువు ఎక్కడంట?
గుడారములో.
గుడారములో నివసించి ఉన్నాడంట. కానీ ఇందాక చదివినటువంటి వాక్య భాగంలో యాకోబు గురించి ఏమని వ్రాయబడింది? మోసగాడు అని కూడా వ్రాయబడింది కదా. ఏ విధంగా మనం మోసగాడు అంటూ ఉన్నాం అనేది ఈ సాధువు అయినటువంటి వ్యక్తిలో తన జీవితంలో విషబీజాన్ని నాటింది ఎవరు అనేది ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో చూడండి, ఆ ప్రక్రియలోనే మరి తన తండ్రి ఏ విధంగా ఏశావును ప్రేమించాడో, లేకపోతే యాకోబుని రిబ్కా ఏ విధంగా ప్రేమించిందో మనం చూద్దాం. ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసము తినుచుండెను గనుక అతన్ని ప్రేమించెను.
ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతనిని ప్రేమించుచున్నాడంట. దేనికి ప్రేమించాడంట? ఆ క్రొవ్విన వేట మాంసము తినిన తరువాత దాన్ని బట్టి అతన్ని ప్రేమించాడంట. తర్వాత రిబ్కా యాకోబును ప్రేమించిందంట. దేనికి ప్రేమించిందో దాని రీజన్ అయితే లేదు. అంటే భర్త ఒకరిని ప్రేమించారు కనుక కుమారుడు పట్ల, చిన్న కుమారుడు పట్ల తన తల్లి ప్రేమ చూపిస్తుంది. తర్వాత దినాన యాకోబు కలగూర వండినటువంటి ఒక ఆహార పదార్థము తయారు చేసి సిద్ధపరుచున్నాడు. చూడండి ఇరవై తొమ్మిదవ వచనం.
ఒకనాడు యాకోబు వండుకొని చూడగా ఏశావు వాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర
ఒకనాడు యాకోబు కలగూర వంటకయు వండుకొనుచుండగా ఏశావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగనున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టమని అడిగెను.
అడిగెను.
అందుచేత అతని పేరు ఎదోము అని అనబడెను.
అతని పేరు ఎదోము అనబడెను.
అందుకు యాకోబు ఒక మాట మాట్లాడాడు. ఏమిటంటే, నాకు తెలిసి ఈ యొక్క చిన్నవాణ్ణి రిబ్కా ప్రేమించింది కనుక నీవు ఆల్రెడీ ఒక ప్రవచనము నీ పట్ల ఉంది.
జ్యేష్ఠత్వము.
ఏంటంటే నీ అన్న నీకు దాసుడుగా అవుతాడు. దాసుడుగా అవ్వాలి అంటే ఈ దాసుడుగా అవ్వాల్సింది ప్రక్రియ చాలా ఉంది. నువ్వు చేయాల్సిన పనులు కూడా కొన్ని ఉన్నాయి. దాంట్లో ఒక దేవుని యొక్క చిత్తము ప్రణాళిక నెరవేర్చుటలో కొంతమందిని ఒక వెపన్గా దేవాతి దేవుడు వాడుకుంటూ ఉంటాడు. అయితే ఏమని మాట్లాడుతుందో చూడండి, ముప్పై ఒకటవ వచనం.
అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకు
అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా, యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా, ఏశావు నేను చావబోచున్నాను గదా, జ్యేష్ఠత్వము నాకెందుకు? యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వము అమ్మివేయగా, చూడండి, యాకోబు ఆహారము చిక్కుడుగాయల వంటకమును ఏశావుకి ఇచ్చాడు. ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా శరీరాశ, నేత్రాశ, జీవటము కదా. చూసిన వెంటనే నేత్రాశ కలిగింది, కావాలి అనిపించింది. ఏదేను తోటలో ఆదాము అవ్వలకు కూడా ఏమి కలిగిందంటే నేత్రాశే కలిగింది. మంచి చెడులు తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినకూడదు. ఈ కలగలిపిన కూర ఎలా ఉందంట, చూడడానికి చాలా ఎర్రెర్రగా ఉందంట. ఏమండి ఎలా ఉంది? చూడడానికి ఆకర్షణీయంగా ఉంది, అది వెను వెంటనే తినాలని ఉంది కదా. అందుకనే అలసిన శరీరముతో ఏం మాట మాట్లాడుతున్నాడంటే, ఆ చిక్కుడుగాయల కూర నాకు ఇవ్వంటే వెను వెంటనే దాన్ని అదునుగా చేసుకున్నటువంటి చిన్న కుమారుడైనటువంటి తన సహోదరుడు ఏమన్నాడు, నీకున్నటువంటి జ్యేష్ఠత్వాన్ని నాకు ఇచ్చినట్లయితే ఈ చిక్కుడుగాయల కూర నేను ఇస్తాను. అంటే జ్యేష్ఠత్వం గొప్పతనం తెలిసే ఉంటది, తన తండ్రి నేర్పించే ఉంటాడు. కానీ అలసిన వ్యక్తి ఏశావు అసలు జ్యేష్ఠత్వం గొప్పతనము కూడా మర్చిపోయాడండి. జ్యేష్ఠత్వం గొప్పతనం కూడా మర్చిపోయి ఆహారాన్ని తీసుకున్నాడు. తర్వాత కింద వచనం ఏంటి, అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణ తృణీకరించెను.
తృణీకరించి
అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయం పదహారు వచనము,
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వమును అమ్ముకొని ఏశావు వంటి
ఒక పూట కూటి కోసము జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసిన భ్రష్టుడైన ఏశావు వంటి వాడు మరి ఎవడునూ లేడు.
లేడు.
ఏమంటూ ఉన్నాడంటే ఒక్క పూట కోసం ఏమమ్ముకున్నాడంట, జ్యేష్ఠత్వమును అమ్మివేసినటువంటి భ్రష్టుడైనటువంటి ఏశావు వంటి వాడు వేరొక వ్యక్తి.
జ్యేష్ఠ
అతన్ని బట్టి ఏం మాట్లాడుతున్నాడంటే తిండి కోసం భ్రష్టుడైపోయాడు కదా. వారి కడుపే వారు దేవుడన్న రీతిగా తిండిపోతులు నిద్రపోతులు చాలా మంది వ్యక్తులు ఉంటారు. బాగా కడుపు నుండి తింటే ఏమొస్తుందండి, నిద్రావస్థలో ఉంటారు, మత్తు వస్తుంది కదా. అందుకనే మనము క్రమము తప్పకుండా మన జీవన విధానంలో, జీవన పోరాటంలో ప్రతికూల పరిస్థితులన్నీ అధిగమించాలి అంటే ఉపవాస ప్రార్థనలు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. మన పితరులు విశ్వాస వీరులు వారి యొక్క ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి వారు ఏం చేశారంటే ఉపవాస ప్రార్థనలు చేశారు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నలభై దినాలు ఉపవాస ప్రార్థన చేశారు. చేసిన తరువాత అపవాది చేత యేసయ్యంట శోధింపబడ్డాడంట. ఎవరి చేత? అపవాది చేత యేసయ్య శోధింపబడ్డాడు. యేసయ్య అడుగుజాడలలో మనమందరం కూడా నడవాలి. ఆ ఏశావు గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఇతడు భ్రష్టుడు అని సంబోధిస్తూ ఉన్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. తన చేతులారా దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని ఏశావు కేవలము శరీర సంబంధమైన ఆహారం కోసము తన జ్యేష్ఠత్వ హక్కునే కోల్పోయిన పరిస్థితి. కాకుండా ఒక దినాన ఇస్సాకు వృద్ధుడయ్యాడు.
తనకి చూపు మందగించింది, కంటి చూపు సరిగ్గా కనిపించడం లేదు. అప్పటికే ఎనభై సంవత్సరాలు వృద్ధుడు ఇస్సాకు. అప్పుడు ఏమని పిలిచాడంటే ఇష్టమైనటువంటి పుట్టినప్పుడు ఎర్రగా ఉన్నాడంట. అందుకే అతని పట్ల ఒక ప్రేమను కలిగి ఉన్నాడు. అంతేకాకుండా ఇష్టమైన ఆహార పదార్థము చేసుకుని ప్రతిదినము తన తండ్రిని చూస్తున్నాడు. దాని పట్ల ఇంకా ఎక్కువ అమితమైన ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. అయితే నేను వృద్ధుడినైపోయాను, లేకపోతే నా మరణ సమయం ఆసన్నమైందయ్యా ఏశావు, జ్యేష్ఠుడుగా నేను నిన్ను ఆశీర్వదించాలనుకుంటూ ఉన్నాను. నువ్వేం చేశానంటే రెండు గొర్రెల మేకలను వాటిని క్రొవ్విన వాటిని వధించి ఆహారం సిద్ధపరిచి నా దగ్గర తీసుకురా అని చెప్పి ఎవరితో చెప్పాడండి? ఏశావుతో చెప్తా. ఈ మాట చెబుతూ ఉన్నప్పుడు ఎవరు విన్నారంట? తన భార్య అయినట్టి రిబ్కా ఆ మాటలు వింది. చూడండి, చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచికల భోజనములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను.
ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచిగల సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను తెమ్మని చెప్పెను. ఇస్సాకు తన కుమారుడగు ఏశావుతో రిబ్కా వినుచుండెను.
ఇస్సాకు తన కుమారుడకు ఏశావుతో చెప్పుచుండగా ఎవరు విన్నారండి?
రిబ్కా
ఎవరు విన్నారు? రిబ్కా విన్నారు. రిబ్కా ఈ మాటలు ఎప్పుడైతే ఏశావు అడవికి వెళ్ళిపోయాడో వెను వెంటనే తడువు చేయకుండా ఎవరికి? యాకోబుతో చెప్పింది, నీ అన్నను ఆశీర్వదించడానికి నీ తండ్రి అడవికి పంపించాడు, నువ్వేం చేస్తావంటే చూడండి ఎనిమిది తొమ్మిది వచనం.
నీవు
కాబట్టి నా కుమారుడా, నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్లు చేయము. నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేక పిల్లలను అక్కడి నుండి నా యొద్దకు తెమ్ము.
రెండు మంచి మేక పిల్లలను అక్కడి నుండి నా యొద్దకు తెమ్ము. వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసేదను.
వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచికల భోజ్యములను అతనికి చేసేదను. ఈ యొక్క తండ్రికి ఇష్టమైనటువంటి ఆహార పదార్థము నేను చేసి నేను నీకు ఇస్తాను. ఆ వస్త్రములు మనం చూస్తూ ఉన్నప్పుడు చూడండి, ఏశావుకు సొగసైన వస్త్రములు తన తండ్రి ధరింపచేసేవాడట. ఆ వస్త్రములను ఎవరికి ధరింపచేసిందంట? పదిహేనవ వచనం చూడండి. మరియు తన జ్యేష్ఠ కుమారుడగు ఏశావునకు సొగసైన వస్త్రములను ఇంట తన యొద్ద నుండెను గనుక రిబ్కా వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబునకు తొడిగించి ఆ మేకపిల్ల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజనములను రొట్టెను తన కుమారుడగు యాకోబు చేతికి ఇయ్యగా అతడు తీసుకుని వెళ్ళి తన తండ్రి దగ్గరికి వెళ్ళాడు. తన తండ్రి దగ్గరికి వెళితే, నేను చెప్పిన సమయము, నీవు నాకు ఆహారం తీసు తీసుకొచ్చిన సమయము చాలా తక్కువ టైం, ఇంత తక్కువ టైంలో ఇంత మంచి ఆహార పదార్థం నీవెలా తీసుకుని వచ్చావు? వెళ్ళిన వెంటనే ఏమైనా మాట్లాడతాడో చూడండి. ఇరవైవ వచనం.
ఇస్సాకు నా కుమారుడా,
అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడుగగా అతడు ఏమని చెప్తాడంటే, ఏమండి, తడబడకుండా ఒక సమాధానం చెప్తున్నాడండి.
నీ దేవుడు
ఏంటి? నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పాను. ఆ మాట చెప్పిన ఇస్సాకు మారు మాట్లాడగలడా? అంటే దేవుని మీదే భారం వేస్తాడు. ఏంటి, దేవుడే నా పట్ల ఈ కార్యం చేశాడని చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఈ యొక్క యాకోబుకి తన తల్లి ఈ విధంగా చెయ్యి, జ్యేష్ఠత్వం నువ్వు సంపాదించుకో అని చెప్తూ ఉన్నప్పుడు యాకోబు అలా చేయడం పాపం కదా అమ్మా అని కూడా మాట్లాడతాడు. చూడండి పన్నెండవ వచనం ఒకసారి చూడండి. ఒకవేళ పన్నెండవ వచనం, ఒకవేళ నా తండ్రి నన్ను తడివి చూ చూచును, అప్పుడు నేను అతని దృష్టికి ఎలా కనిపిస్తానంట, వంచకుడిగా నేను కనిపిస్తాను కదమ్మా.
ఒకవేళ నా తండ్రి అతని
ఏమంటూ ఉన్నాడు? నువ్వు చెప్పింది నా నేను చేస్తే నా తండ్రి తడివి చూసినప్పుడు నేను ఒక వంచకుడుగా కనిపిస్తాను కదా, నా మీదకి శాపమే గాని ఆశీర్వాదము తెచ్చుకొననని చెప్పాను. ఏం చెప్తూ ఉన్నాడండి? నాకు శాపం వస్తుందమ్మా అంటే తన తల్లి ఏం చెప్పిందో చూడండి ఆ కింద వచనము. అయినను అతని తల్లి, నా కుమారుడా ఆ శాపము నా మీదకి వచ్చునుగాక. ఏమంటూ ఉంది? ఏదేమైనా నువ్వు ఆశీర్వాదం పొందుకోవాలి, దేవుడు నీ పట్ల స్థిరపరిచిన ఆశీర్వాదం పొందుకోవాలి ఎలాగైనా. చూపు మందగించినప్పటికీ కూడా రెండు పరీక్షలు ఏ విధంగా పెట్టాడో చూడండి. ఇరవై రెండవ వచనం, యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడివి చూచి స్వరమేమో యాకోబు, చేతులు ఏశావు చేతులే అనెను.
యాకోబు తన తండ్రి దాని
అప్పుడు ఏమంటూ ఉన్నాడు యాకోబు? యాకోబు చేతులు అతనిని అన్నయ్య అయిన ఏశావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తు పట్టలేక అతనిని దీవించాడంట. ఏమండి, ఆ రోమములను ధరింపచేసి వస్త్రములను ధరింపచేసి ఎవరు పంపించారు? ముందుగానే తన తల్లి మంచి సిద్ధపాటుతో పంపించింది. అంటే ఎక్కడ కూడా నీ తండ్రి నిన్ను ఏసావుగా గుర్తుపట్టనే గుర్తుపట్టడు, ఆనవాళ్లు లేకుండా తగు జాగ్రత్తలు రిబ్కా తీసుకుంది. చూడు, ఆ రోమములను చూసిన వెంటనే ఇతను ఏశావు అని తండ్రి ఏం చేశాడు? అతన్ని దీవించాడు. అంతేకాకుండా ఇరవై నాలుగో వచనం, ఏశావు అను నా కుమారుడు నీవేనా అని అడుగగా యాకోబు నేనే అని తడుముకోకుండా ధైర్యంగా చెప్పాడు. అంతటా అతడు అది నా యొద్దకు తెమ్ము, నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందునని. అతడు తెచ్చినప్పుడు అతడు తినెను, ద్రాక్షారసము తేగా అది త్రాగెను. తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు, నా కుమారుడా దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పెను. ఎందుకు ఎందుకు దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకోమన్నాడు? ఎందుకు ముద్దు పెట్టుకోమన్నాడు? అక్కడ ఒకటి ఉందండి చూడండి. అతడు దగ్గరకు వచ్చి ముద్దు పెట్టుకెనెను, అప్పుడు అతని వస్త్రములను వాసన చూసి ఇతడు ఏసావే అని నమ్మెను. దేని కొరకండి? ఆ వస్త్రములు వాసన చూడటానికి. ఒకటేమో రోమములు, ఈ రెండే ఉన్నాయి గుర్తులు. తనకే కళ్ళు కనిపించట్లా. ఇంతకు ముందు కూడా మనం చదివాం కదా, ఎలాగా వారి యొక్క ఆశీర్వాదాలను బట్టి అంట ఆ భూమి వారిని భరించలేకపోయాను. అంత విస్తారమైన ఆశీర్వాదాలు పొందుకున్నారు. ఇక్కడ జ్యేష్ఠత్వమును కోల్పోవడానికి స్వయం కృత అపరాధమే కారణము. ఎవరి అపరాధం అండి? ఆల్రెడీ ముందుగానే జ్యేష్ఠత్వం కొరకు చిక్కుడుగాయల కూరను ఇచ్చేశాడు. జ్యేష్ఠత్వ హక్కును అక్కడే కోల్పోయాడు, అది మర్చిపోయాడు. ఏశావు అక్కడ మర్చిపోయాడు. ఇక్కడ తండ్రి నిన్ను ఆశీర్వదిస్తాను, జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలన్నీ నీకు ఇస్తాను, శ్రేష్టమైన ఆహారం నువ్వు నా దగ్గర తీసుకురా అన్నప్పుడు నేను ఆల్రెడీ జ్యేష్ఠత్వపు హక్కును ఆ చిక్కుడుగాయ కూరకు అమ్మేశాను తండ్రి అని చెప్పలా. ధైర్యం చాలా అక్కడ తను చేసిన అపరాధాన్ని బట్టే జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఇరవై ఆరో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు.
ఏశావు నలభై సంవత్సరములు గలవాడైన హిత్తీయుడైన బెయేరి కుమార్తెయగు యెహూదీతును హిత్తీయుడైన ఏలోను కుమార్తెయగు బాసమతును పెండ్లి చేసుకొనెను.
ఏశావు నలభై సంవత్సరముల వాడైనప్పుడు హిత్తీయుడైన బేరి కుమార్తెయకు ఆ యెహూదీతును హిత్తీయుడైన ఎలోను కుమార్తెయకు బాశెమతును పెళ్లి చేసుకొనెను. వీరు ఇస్సాకునకు రిబ్కాకును మనోవేదన కలుగ చేశారంట.
ఇస్సాకునకును రిబ్కాకును మనోవేదన
వీరిని పెళ్లి చేసుకోవడాన్ని బట్టి అంటే దేవుని చిత్తానుసారంగా ఏశావు జీవించలేదు. అంతేకాకుండా తల్లిదండ్రులకు విధేయులుగా కూడా ఏశావు జీవించలేదు. వారిని బట్టి అంట మనోవేదనకు గురయ్యారంట. ఎవరు? తన యొక్క తల్లిదండ్రులైనటువంటి ఇస్సాకు, రిబ్కా. అంటే ఇక్కడ దేవుని యొక్క చిత్తం ఎలాగైనా నెరవేర్చబడాలని రిబ్కా శతవిధాల ప్రయత్నించింది. రిబ్కా చేసినటువంటి మోసం అయితే ఏమీ కనిపించట్లేదు. దేవుని యొక్క ప్రవచనం నెరవేర్చబడాలని, ఆ ప్రవచనం నెరవేర్చబడడానికి రిబ్కా శతవిధాల ప్రయత్నించింది. ఇక్కడ ఏశావు చేసినటువంటి తప్పిదమును బట్టి జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఇక్కడ చేసినటువంటి ఆ ప్రక్రియలో యాకోబు యొక్క మోసం ఎక్కడ కూడా కనిపించడం లేదు. కాబట్టి మనము జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలు ఏం కోల్పోతున్నాం? జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలు అంటే చాలా శ్రేష్టమైన ఆశీర్వాదాలు దేవాతి దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. మన కుటుంబంలో ఒక జ్యేష్ఠుడిగా, జ్యేష్ఠురాలుగా దేవాతి దేవుడు ఉంచాడు. ఆ జ్యేష్ఠత్వపు ఆశీర్వాదం కోసం మనం శత విధాల ప్రయత్నించాలండి. ఎలాగా రిబ్కా ఎలా ప్రయాసపడింది జ్యేష్ఠత్వపు ఆశీర్వాదం ఆ కుమారుడు పొందుకోవాలని, ఆ రీతిగా మన బిడ్డలు కూడా జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలు పొందుకున్న కొరకు మనం ఏదైనా కూడా దేవుని చిత్తము నెరవేర్చబడే ప్రక్రియలో మనం ఎంతైనా ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మనము మార్చుకోవచ్చు. కాబట్టి రిబ్కా వలె ఆశీర్వాదాలకు యోగ్యుడిగా మన బిడ్డల్ని ఏర్పాటు చేద్దాము. అంతేకాకుండా దేవుని యొక్క చిత్తము ప్రణాళికలో మన బిడ్డల్ని పెంచుదాము. ఇక్కడ మనం చూస్తూ ఉన్నప్పుడు రిబ్కాని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు వేవేలకు నీవు తల్లి తల్లి వగుదువు గాక. కాబట్టి ఆ ప్రవచనం కూడా మన జీ మన జీవితాల్లో కూడా నెరవేర్చబడినట్లు మన జీవితాన్ని క్రీస్తు అడుగు జాడల్లో యొక్క పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది స్త్రీమూర్తులు వారి యొక్క జీవితాలు మన ముందుంచాడు. వారి అడుగు జాడలలో మనము కూడా జీవించినట్లయితే ఖచ్చితంగా శ్రేష్టమైన జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలు, భూ సంబంధమే కాదు పరలోక సంబంధమైన జ్యేష్ఠత్వపు ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. ఆ రీతిగా మన జీవితము ఉండాలని దేవాది దేవుడు ఈ మాటలు మనందరి వినికిల్లో బహుగా ఫలించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, నీకు వందనాలు. అవును ప్రభా, జ్యేష్ఠత్వపు గొప్పతనం గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి ఎంతో గొప్పగా సూటిగా నాతో మాతో నీవు మాట్లాడి ఉన్న దేవా, నీకు వందనాలు. నీవిచ్చినటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలకు యోగ్యులుగా మమ్మల్ని అందరినీ మీరు ఎంచమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.